అయితే పిల్లల హడావుడైతే సరిపోద్ది అనమాట. ఇంక ఈరోజు బెండకాయ ఫ్రై చేద్దామనేసి అనుకున్నాను. కాకపోతే ఇంకా టైం కుదరదులే, కొంచెం ఆరబెట్టాలి, అందుకనేసి బెండకాయ పులుసు అయితే చేస్తాను. బెండకాయ పులుసు నా స్టైల్లో ఎట్లా చేస్తున్నాను అనేది మీకైతే చూపించేస్తాను. అంతకంటే ముందు బెండకాయలు తింటే చాలా తెలివితేటలు లెక్కలు బాగా వస్తాయి అంటారు, అది నిజమేనో కాదో నాకైతే తెలియదు. ఇంకా బెండకాయ కర్రీ అంటే నాకు మా పిల్లలకంటే చాలా ఇష్టము. కర్రీ చేసేలాగా చేస్తే సూపర్గా ఉంటుంది అనమాట. విషయానికి వస్తే బెండకాయలు చక్కగా శుభ్రంగా కడిగి ముక్కలు ముక్కలు కట్ చేసుకుని పెట్టేసుకున్నాను అనమాట. ఆ తర్వాత అయితే ఉల్లిపాయలు టమాటాలు కట్ చేసుకుని చక్కగా ప్యాన్ పెట్టేసుకుని ఆయిల్ హీట్ అయినాక ఇంకా జీలకర్ర ఆవాలు వేసుకుని చక్కగా ఉల్లిపాయ ముక్కలు వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి కరివేపాకు వేసుకుని కొంచెం పసుపు వేసుకుని తర్వాత టమాటా ముక్కలు వేసేసుకున్నాను. ఇవి కొంచెం మగ్గిన తర్వాత అయితే కట్ చేసుకున్న బెండకాయ ముక్కలను అయితే వేసేసుకున్నాను. బెండకాయ పులుసుకైతే పొడవుగా కట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. కొంచెం నేను పెద్దగానే కట్ చేసుకున్నాను కాబట్టి కొంచెం పర్వాలేదు అనమాట. ఇవన్నీ మగ్గినాకైతే కొంచెం అడుగంటుకుంటుంది అనమాట. ఇప్పుడైతే మనకి కూరకు సరిపడా కారం అయితే వేసేసుకుని కొంచెం వాటర్ పోసేసుకుంటామే. వాటర్ లేదా కొంచెం చింతపండు పులుసు పోసుకోవాలి. ఆ తర్వాత అయితే ఇంకా ఉడికించుకుంటే ఆయిల్ పైకి అంత తేలేంత వరకు అయితే ఉడికించుకుంటే సరిపోద్ది అనమాట. నా స్టైల్లో బెండకాయ పులుసు అయితే ఇంకా రెడీ అయిపోయింది అనమాట. కొంచెం కొంచెం ఆయిల్ అయితే పైకి తేలుతుంది చూసారు కదా కార్నర్లో. ఇదేనండి ఇంకా పులుసు అయితే రెడీ అయిపోయింది నా స్టైల్లో. టూ మినిట్స్ అయితే చల్లారితే బాగుంటుంది అనమాట. Bye bye.